అనకాపల్లి జిల్లా నర్సీపట్నాన్ని మెడికల్ హబ్గా తీర్చిదిద్దడమే ప్రభుత్వ లక్ష్యమని శాసనసభాపతి Ayyanna Patrudu అన్నారు. నర్సీపట్నంలోని ప్రసూతి నిరీక్షణ కేంద్రానికి ఆయన శంకుస్థాపన చేశారు. ప్రసూతి సేవలలో నర్సీపట్నం ఆసుపత్రికి ప్రత్యేక గుర్తింపు ఉందన్నారు. నర్సీపట్నం నియోజకవర్గంలోని తొమ్మిది ఆరోగ్య కేంద్రాల అభివృద్ధికి Deccan Fine Chemicals E D Raju రెండు కోట్ల పది లక్షలు, పరవాడలోని ఎన్టీపీసీ సంస్థ డెబ్బై రెండు లక్షల రూపాయలను మంజూరు చేసిందని తెలిపారు.
ఇది అనకాపల్లి బోర్డర్ వరకు తుని తుని కూడా దీంట్లోనే ఇంక్లూడ్ చేసుకుంటున్నాం మనం. అప్పటి నుంచి కూడా నర్సీపట్నం ఒక సెంటర్ గా, హెల్త్ హబ్ గా, సెంటర్ గా మనం డెవలప్ చేయాలనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎన్టీ రామారావు గారిని నేను కలిసి నర్సీపట్నంలో హెల్త్ సెంటర్ మాకు కావాలంటే వారు వెంటనే మన హాస్పిటల్ శాంక్షన్ చేయడం జరిగింది. ఎన్టీ రామారావు గారు స్వర్గీయ స్వర్గ స్వర్గీయులు ఎక్కడ ఉన్నారో తెలియదు కానీ అడిగిన వెంటనే శాంక్షన్ ఇచ్చారు, హండ్రెడ్ బెడ్ హాస్పిటల్. తర్వాత మళ్ళీ నేను వెళ్ళి బిల్డింగ్ కావాలంటే మళ్ళీ ఎన్టీ రామారావు గారి బిల్డింగ్ కూడా శాంక్షన్ చేశారు. శాంక్షన్ చేయడం కదా, వారే స్వయంగా వచ్చి నర్సీపట్నం వారి చేతుల మీదుగా ఆ బిల్డింగ్ శంకుస్థాపన చేశారు. ఈ మధ్య మళ్ళీ టూ హండ్రెడ్ బెడ్స్ చేయమని చెప్పి అది కూడా త్వరగా వస్తుంది. అయితే ఇవన్నీ కూడా చాలా మంది కష్టం దీంట్లో, నా ఒక్కడి కష్టమే కాదు, ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు, నేను, తర్వాత కమిటీ మెంబర్స్ చాలా సహకరిస్తూ వస్తున్నారు మనకి. అదే ఇంత ఫాస్ట్ గా డెవలప్ చేయడం అంటే కష్టం. ఇప్పుడు ఈ కట్టి సెంటర్ ఉంది ఇక్కడ, ఇప్పుడు కడుతున్నాం అక్కడ, అదిగే శంకుస్థాపన. ఆ టూ డేస్ కూడా ఇక్కడే ఉంటారండి పేషెంట్, డెలివరీకి వచ్చిన లేడీస్. తర్వాత లేడీతో పాటు ఒక ఎవరో వస్తారు కదా, మదరు సిస్టర్ ఎవరు వస్తారు కదా, వాళ్ళు కూడా ఉండడానికి పైన అప్స్టేర్ వేసి వాళ్ళకు బెడ్స్ కూడా ఏర్పాటు చేయమన్నాం. కింద పేషెంట్ కింద ఉంటారు, కింద ఫస్ట్ ఫ్లోర్ లో, సెకండ్ ఫ్లోర్ లో వాళ్ళతో వచ్చినటువంటి వాళ్ళు పైన ఉంటారు. వాళ్ళకి కూడా భోజనం కూడా ఫ్రీగా ఇక్కడే పెట్టాలని ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పుడు మీ కట్టి బిల్డింగ్ కి రెండు కోట్ల పది లక్షల రూపాయలు. మీరు ఎప్పుడు కూడా మొగమాట పడకుండా అడగండి, నేను చేస్తాను. ఈ తొమ్మిది హాస్పిటల్ మన నర్సీపట్నంలో తొమ్మిది హాస్పిటల్ ఉన్నాయి. మా పిహెచ్సీలు కానీ ఎంపీబీ అంటే బాగానే ఉన్నాయి. నేను చూశాను మొన్న ఈ మధ్య టూర్ ఏదో రెండు హాస్పిటల్ చూశాను. ఇంకా చిన్న చిన్న బెడ్స్ కానీ, చిన్న పెయింటింగ్స్ కానీ, కాంపౌండ్ వాల్స్ కానీ లేవు. పుట్టిన తర్వాత తెలుస్తుంది మనకి అసలు ఏ లోపం ఉందో. అలా కాకుండా పుట్టక ముందే ఈ లోపాలు తెలుసుకోవచ్చు మిషన్ ద్వారా. అది మన నర్సీపట్నానికి ఇచ్చారు. అది రేపు ఒకటో తారీఖు నుంచి ప్రారంభిస్తున్నాం. ఇవాళ మాత్రం కొబ్బరికాయ కొట్టి ప్రారంభ ముహూర్తం చేస్తున్నాం అని చెప్పి కూడా ఈ సందర్భంలో మనం చేస్తూ, టౌన్ అట్మాస్ఫియర్ అనకాపల్లి కానీ, మన పాయకరావుపేట కానీ, లేకపోతే యలమంచిలి కానివ్వండి, లేదా పెందుర్తి కానివ్వండి, టౌన్ అట్మాస్ఫియర్ ఈ రెండు మాత్రం విలేజ్ అట్మాస్ఫియర్ దగ్గర ఉంది కాబట్టి ఎక్కువ.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.